నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. దళితుల హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేస్తాం. కబ్జాలకు గురైన దళితుల భూములను పరిష్కరిస్తాం. ఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బోనమల ఖాదర్వలి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నికై బోనమల ఖాదర్వలి ఆదివారం రోజున తొలిసారిగా రాయచోటి పట్టణానికి విచ్చేయు శుభ సందర్భమున ఆయనకు రాష్ట్ర ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బోనమల ఖాదర్వలి మాట్లాడుతూ మాదిగలను విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాలలో ముందు ఉంచడమే లక్ష్యంగా ఏపీ ఎంఆర్పీఎస్ కృషి చేస్తుందన్నారు. మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే విద్య ప్రధాన ఆయుధమన్నారు. మాదిగల హక్కులు వారి వాటా కోసం పోరాడడంతో భవిష్యత్ తరాల అన్ని రంగాల్లో ముందుండేలా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్, రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు తీయద్దులే వీడియో. ఫస్ట్ వచ్చేసి నా ఓకే చేతిలో పట్టుకొని నా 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 ఒకరు ఎనికి రెడీనా? ఎవరు మార్చేటివే మీకు వేస్తాలే బా ఫోటోలు అన్నీ ఆయనకి వేస్తా మీ అధ్యక్షునికి. పా మా పిల్లోడు కనపడలేయా? ఆ పక్క దండ పట్టుకునే పిల్లోడు ఎనికి రాడా? తీమా ఉండు బా.
ఉండండి, చేయలేం పెట్టాను.
ఓ చూడండి,
నియమించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా నా మిత్రుడు చిన్న పెద్దపల్లి శేఖర చిన్నప్పటి నుంచి నా కష్ట సుఖాల్లో అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంటూ నాకు సహాయం చేస్తూనే వస్తున్నాడు. అతను కూడా ఈ పదవి రావడంలో ముఖ్య కారణము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖరకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సురేష్ గారు
ఫ్యాన్ అది చేసావా దాదా?
ఆడ ఆడ మూడో స్విచ్ ఆడ.
సౌండ్ వస్తుంది.
ఫోన్ ఆఫ్ చేసుకోండి. సైలెంట్లో పెట్టుకున్నా.
రాష్ట్ర అధికార ప్రతినిధి సురేష్ గారికి మరియు ఏ ఏపీఎంఆర్పిఎస్కు సంబంధించిన కార్యకర్తలకు, మిత్రులకు, సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏపీ ఎంఆర్పిఎస్ ముఖ్య ఉద్దేశం ఏమంటే అక్షరం అభివృద్ధి మొదటిది. అంటే ప్రతి ఒక్క మాదిగ బిడ్డలు బాగా చదువుకోవాలని చెప్పి, ఈ ప్రపంచంలో, ఈ ఆధునిక ప్రపంచంలో చదువు అనేది చాలా ఇంపార్టెన్స్. నీకు ఎంత సంపాదించినామనేది కాదు, ఒక విద్యావంతునిగా పిల్లలు బాగా చదువుకుంటే అన్ని విధాలుగా ఆ కుటుంబం అభివృద్ధి పథంలో నడుస్తుంది. అందరూ పిల్లలు ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలని చెప్పి ఒక మొదటి నినాదం. రెండోది మీరు ఆలోచించినట్టయితే ఆత్మగౌరవం. ఒక మనిషిని మనము కొట్టినా కానీ, ఆర్థికంగా దెబ్బతీసినా కానీ పెద్దగా బాధ ఉండదు. ఆత్మగౌరవం అనేది దెబ్బతీస్తే ఎటువంటి వ్యక్తి కూడా ఓర్చుకోలేడు. మేము ఈ ఆత్మగౌరవాన్ని మన మాదిగ ప్రజలు, మైనారిటీస్ కానీ, వెనకబడిన కులాలు కానీ ఆత్మగౌరవం అనేది వాళ్ళని కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉంటారు. అటువంటి విషయంలో ఏమి జరిగినా కూడా, వాళ్ళకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎన్ని ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం ఐకమత్యంగా ముందుంటాము. ఇంకా మూడో విషయానికి వస్తే ఆర్థికంగా చాలా వెనుకబాటుతనం ఉంటుంది మాదిగ ప్రజల్లో. ఆ వెనుకబాటుతనాన్ని చాలా వరకు తగ్గించాలని కోషి ప్రయత్నం చేస్తాము. వాళ్ళకు ఆర్థికంగా కానీ ఆర్థిక వనరులు సమకూర్చి దాతల సహకారంతో కానీ, లేదా వ్యాపారవేత్తల సహకారంతో కానీ, ఆర్థికవేత్తల సహకారంతో కానీ ఆ కుటుంబాల్ని అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మేమందరం ముస్లిమ్స్ కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం ఐకమత్యంగా కులం మతం అనేది లేకుండా అందరం ఒకరినొకరు సహకరించుకొని మనం అంతా భారతీయులము, మనం అందరం ఒకరికొకరి తోడ్పాటు సహాయం చేసుకొని అందరము మంచి ఉద్దేశంతో కలిసి ఐకమత్యంగా ఉండాలని చెప్పి. ఈ.